సుస్వాగతం. ఈ యొక్క భక్తిలత కార్యక్రమంలో ఈరోజు మనం గీతా మహత్యం కింద పదో అధ్యాయం నుంచి గీతా మహత్యం ఒక మహత్యం తెలుసుకుంటాము. ఈ మహత్యాన్ని పద్మపురాణంలో మనకు తెలియబడింది. పద్మపురాణంలో శివుడు తన భార్య అయిన పార్వతికి ఈ యొక్క గీతా మహత్యం గురించి చెప్పినట్టుగా చెప్పబడింది అనమాట. కాశీపురం అనే నగరంలో ధీరతి అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నారన్నమాట. చూడండి, గమనించండి, ప్రతి ఒక్క గీతా మహత్యంలో బ్రాహ్మణులే వస్తున్నారు, వేరే వాళ్ళు రాలా. అది నోట్ చేసుకోండి. ఇక్కడ కాశీపురం అనే గ్రామంలో అంటే ఊర్లో ధీరతి అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడనమాట. ఆ బ్రాహ్మణుడు ఎటువంటి వాడు అంటే, నందిదేవుడు నాకెంత ప్రియమో, ఎవరు చెప్తుండే కథని? శివుడు చెప్తున్నాడు, నందిదేవుడు నాకెంత ప్రియమో అంత ప్రియం కలిగి ఉంటాను అతని మీద. ఎందుకంటే ఆయన చాలా గుణవంతుడు, మంచివాడు, మంచి భక్తుడు. తన ఇంద్రియాలను, తన పొలాలని కూడా ఏం చేస్తాడంటే అన్ని కూడా భగవంతుడి సేవలో, శ్రీకృష్ణ భగవానుడు యొక్క సేవలో వినియోగిస్తుంటాడు. ఎందుకంటే వాడు వైష్ణవుడు కాబట్టి నాకు చాలా ఇష్టం చెప్తానమాట. పర్టికులర్గా తన భక్తుని ఎప్పుడు కానీ శివుడు ఇష్టపడి చెప్పనే చెప్పడు అనమాట. ఎందుకంటే ఆయన భక్తులను కూడా ఆయన మీద చేయిపెట్టేవాళ్ళే, మనకు తెలిసే ఉంటుంది. ఆయన భక్తులు ఏం చేస్తాడు, నరావణాసురుడు వచ్చినాడు, అన్ని ఒక్కొక్క తలగా కట్ చేసి వేసుకుని చేస్తాడనమాట. భక్తి చేస్తాడు. ఏం చేస్తాడు, ఆయన వాళ్ళు ఇబ్బంది పడినాడు శివుడు. మళ్ళీ ఒక భస్మాసురుడు వచ్చినాడు అనమాట, ఆయన ఎత్తున చేయబెడతాను పరిగెత్తున్నాడు పాపం. అలా ప్రతి సందర్భంలో నా భక్తుల చేత నేను ఇబ్బంది పడడం తప్ప నాకు ఆనందమే రాలేదు. కానీ వైష్ణవుడు, వైష్ణవుడు అంటే ఎవరు? ఇలా తిలకం ధరించి ఇలా Hare Krishna మంత్రం చెప్పుకుంటూ కంటిమాల వేసుకుంటూ ఉంటాడు అనమాట. కంటిమాల కంటిమాల వేసుకుంటూ ఉంటాడు. కాబట్టి అటువంటి వాడు వైష్ణవుడు అంటారనమాట. అలాంటి వైష్ణవుల యొక్క అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈయన కృష్ణ భక్తుడు. ఎవరు? ధీరతి. ఏడుంటారైనా కాశీపురి అనే ఒక చోటు ఉంటారు అనమాట. ఆ కాశీపురిలో ఉండే యొక్క ధీరతి నాకు చాలా ఇష్టం. ఎందుకంటే పరమ వైష్ణవుడు, ఆయన చాలా సైలెంట్గా ఉంటాడు. వైష్ణవుడు చాలా సైలెంట్గా ఉంటారు మామూలుగానే. అలాగే ఆయన భగవంతుడి సేవలో నిమగ్నమై ఉంటాడు. కాబట్టి అటువంటి వైష్ణవుడికి నేనేం చేయగలుగుతానంటే ఆయనకు నీడలా వెంటాడుతుంటాను అనమాట. ఎందుకంటే ఆయన రక్షించడం కొరకు శివుడు చెప్తున్నాడు ఈ మాట. అలా వెళ్తూ ఉంటే నా ఒక సేవకుడు ఉన్నాడు అనమాట. శివుడు ఒక సేవకుడు అడుగుతా ఉంటాడు. పి పిరిగిరితి అనే పేరు అనమాట. పిరిగిరితి అనే పేరు ఆయనకి. ఆయన శివుడు ఒక సేవకుడు. ఆయన అడుగుతాడనమాట, స్వామి నేను చాలా చూస్తున్నాను, చాలా దినాలు చూస్తున్నాను, మీరు ఎందుకు ఈ ధీరతి వెనకాలే తిరుగుతున్నారు మీరు? నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మీరు అనుకుంటే మీరు ఏమైనా చేయగలరు. మీరు ఆ ఈ యొక్క పూర్ణ పురుషోత్తముడు ఆయన ఫీలింగ్ అనమాట. ఎవరు యజమాని వాళ్ళు గొప్ప వాళ్ళు కాబట్టి మీరు పూర్ణ పురుషోత్తములు, మీ కాళ్ళ కానిదే ఉంది, ఎందుకు ఈయన వెనకాల తిరుగుతున్నారు? ఒక వైష్ణవ నామాలు పెట్టుకుని చిన్న ఒక భక్తుడు ఆయన వెనకాల ఎందుకు తిరుగుతారంటే అప్పుడు శివుడు చెప్తాడనమాట, అలా కాదు, నేను ఒక కథ చెప్తాను విననేసి చెప్తానమాట. ఈ యొక్క ఒకరోజు కైలాస పర్వతంలో ఉద్యానవనం ఒకటి ఉందన్నమాట. ఉద్యానవనం అనే నందవనంలో నేను ఒక చంద్రుడు ఒక చల్లని ఒక క్రాంతి ద్వారా నేను ప్రశాంతంగా కూర్చున్నాను. అప్పుడు నా మీద ఒక చల్లని గాలి వీసింది. ఆ గాలికి ఆ ఉండే చెట్లన్నీ కూడా చిన్నగా ఊగింది. ఆ చిన్నగా ఊగి అది పెద్ద శబ్దం అయిపోయింది. ఆ ఎందుకురా ఈ ఉన్నట్టు ఉండి ఈ యొక్క చల్లని ఈ యొక్క ప్రాంతంలో ఈ ఈ యొక్క స్మూత్గా ఉండే ఒక చోట ఇంత గట్టిగా గాలి ఎందుకు కొట్టిందని ఒకసారి ఆలోచిస్తే అప్పుడు నా చుట్టూ నల్లటి ఒక పక్షి తిరుగుతా ఉంది. ఏదైతే నేను నందనవనం కూర్చున్నా ఆ నందనవనం చుట్టూ ఒక పక్షి, చాలా పెద్ద పక్షి, చూడడానికేమో వేరేలాగా ఉంది కానీ నలుపు ఆహారం కలిగింది, కాకిలా కలర్గా ఉంది. అది తిరుగుతుంది, నల్ల కాకి, ఆ కాకి లాంటి పక్షి తిరుగుతుంది, కాకి అది అది కానీ కాకిలా తిరుగుతుంది అన్నమాట. అది తిరిగి ప్రదక్షిణ చేసింది అనమాట. అది ఎందుకులా తిరిగిందంటే శివుడికి ప్రదక్షిణ చేసిందంట. శివుడు భయపడలేక ప్రదక్షిణ చేసింది. అది ఏంద్రా ఇంత బాగా వస్తుంది. ఆ ప్రదక్షిణ చేసిన తర్వాత అది వచ్చి ప్రణామం చేసింది. ఆ పక్షి కూడా తెలిసింది ప్రణామం చేయాలని, మనకు తెలియలే. ఆ పక్షి ప్రణామం చేసిన తర్వాత ఆ మహాదేవా అని కీర్తిస్తుంది అన్నమాట. నీ అన్ని యొక్క శుభకీర్తులు మీకు కలుగు కాక, మీదే మీ యొక్క అనుగ్రహం చేత అందరూ సుఖంగా ఉంటారు, మీరు చాలా గొప్పవాళ్ళని కీర్తిస్తుంది అనమాట. కీర్తించిన తర్వాత ఎవరైతే తన ఇంద్రియాల్ని శ్రీకృష్ణ భగవానుడి సేవలు నిమగ్నం చేసి ఉంటారో అటువంటి వాళ్ళని వెను వెంటనే ఉండి కాపాడే మీరు గొప్ప వైష్ణవులు. ఎందుకంటే ఇదే మాటని శ్రీకృష్ణ భగవానుడు భాగవతంలో చెప్తారనమాట. వైష్ణవానాం యథా శంభు అని చెప్తారనమాట. నా మొట్టమొదటి వైష్ణవ భక్తుడు ఎవరంటే నువ్వే శివ అని చెప్తారనమాట. అటువంటి ఆ మీరు చాలా గొప్ప వైష్ణవులు. బృహస్పతి లాంటి సాధులు మిమ్మల్ని కీర్తిస్తూనే ఉంటారు. అలాగనే వెయ్యి తలకలగిన ఆది అనంతశేషుడు కూడా మిమ్మల్ని కీర్తిస్తూనే ఉంటాడు. అటువంటి వాళ్ళు కీర్తించిన నిన్ను నేను ఆఫ్టర్ ఆల్ చిన్న పక్షిని, నేను కీర్తించడానికి ఎలా సరిపోతానో, నా వల్ల కాదు, అంత గొప్ప వాళ్ళు మీరు అతను పొగుడుతుంది అనమాట. ఈ పక్షి ఇంత ఒక లక్షణంగా కీర్తించే లోపల ఈయన చాలా ఆశ్చర్యపోతాడు. పక్షికి అంత తెలివితేటలు, అంత వినయత ఎలా వచ్చిందబ్బా అని ఆలోచిస్తుంటాడు అనమాట. అప్పుడు నువ్వు ఎవరు అటని అడుగుతాడనమాట శివుడు. అడిగినప్పుడు అయ్యా నేను హంసలా హంసలాగా ఉన్నావు కానీ కాకిలాగా రంగు కలిగి ఉన్నావు, నువ్వు ఎవరు అని అడతాడు. అది ఏముంటుందంటే హంస పక్షియే, హంస రంగేమో కాకిలాగా ఉంది, ఏమి ఈ యొక్క రహస్యం అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ ఒక పక్షి చెప్తుంది, అయ్యా మీరు అన్నది కరెక్టే, నేను బ్రహ్మవాహనమైన హంసని, నాకు ఈ స్థితి ఎలా వచ్చిందంటే ఒక చిన్న కథ ద్వారా చెప్తాను వినండి అని చెప్తుందన్నమాట. నేను సౌరాష్ట్ర అనే ఒక ఊర్లో ఒక కొలను ఉంది. ఆ కొలంలో చెక్క నేను అంటే నీళ్లు మునిగి ఆడుకుంటా ఉన్నదంట. ఆడుకునేటప్పుడు అక్కడి నుంచి నేను ఎగిరినాను పైకి. అంటే నీళ్ళు ఆట అయిపోయిన తర్వాత అదేం చేసిందంటే స్నానం చేసుకున్న తర్వాత పైకి ఎగిరేదానికి వచ్చితే అప్పుడు ఒక తామర పుష్పం ఉంటుంది. ఆ ఐదు తామర పుష్పాలు ఒక చోట ఉంది. ఆ తామర పుష్పాన్ని నేను క్రాస్ చేసేటప్పుడు నేను రంగు మారి కింద పడిపోయినాను అని చెప్తుంది అనమాట. నేల మీద పడిపోయిందంట. క్రాస్ చేసి కట్టపోయింది, నేల మీద పడిపోయింది. పడిపోయేసరికి ఆ తామర పుష్పం ఇది పడిపోయేసి రంగు మారిపోయి చూసుకుంటే ఆశ్చర్యపోతుంది. ఏంది ఇది, నేను తెల్లగా ఉన్నాను, ఎట్లా నల్లగా అయిపోయినా చూస్తుంది. ఆ పడిన నొప్పి ఒక పక్క బాధగా అల్లాడుతుంది. మన కింద పడితే హ్యాపీ ఫీల్ అవుతారా, కొద్దిగా నొప్పి కలుగుతుంది కదా. అది మామూలుగా ఇటు నేల మీద జారి పడితే మనకే నొప్పి కలుగుతుంది, అది ఆకాశం పోతాను పచ్చి కింద పడిపోతే నొప్పి కదా. నొప్పికి తట్టుకోలేక అంత అనగలాడుతుంటే ఆ తామర పుష్పం మాట్లాడిందంట. ఓ పక్షి ఇక్కడ దగ్గర అంటుందన్నమాట. ఇది తిరిగి తిరిగి చూసుకుంటే ఎవరో మాట్లాడుతుంటే తామర నేనే మాట్లాడుతున్నాను రా దగ్గరికి అంటుంది అనమాట తామర పుష్పం. ఎందుకంటే ఐదు తామర పుష్పాలు నాతో పిలిచినట్టు మాట్లాడింది. సరే ఏం చెబుతున్నాను అనేసి దగ్గర పోయేసి ఆ నీళ్ళు కూడా పోయి దగ్గర పోయి విన్నాను అనమాట. ఏం విన్నదంటే, నువ్వు ఎందుకు నల్లగా అయిపోయినా నేను చెప్తాను విను అంటుంది అనమాట. ఎందుకు నల్లగా అయిపోయినావంటే ఆ తామర పుష్పం నుంచి అందమైన స్త్రీ ఒక బయట వస్తుందంట. బయట వచ్చి నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎగరడానికి ప్రయత్నం చేసి ఎగిరినావో అప్పుడు నన్ను క్రాస్ చేసుకోవడం అపరాధము. ఎప్పుడైనా మనం ఎవరన్నా పనుకున్నా కూడా ఎవరన్నా కూడా దాటుకుని వెళ్ళకూడదంట. చూడండి, అది కూడా అందుకే పెద్దవాళ్ళు చెప్తారనమాట, ఎవరిని దాటకూడదు, నేను దాటకూడదు అంటే మన ప్రేమతో దాటేస్తున్నాం అనుకోండి, అలా కూడా దాటకూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం క్రాస్ చేయడం వచ్చి పాపం అనమాట. అందుకే ఇక్కడ చూడండి, పూరికి వెళ్తే పూరి మీద ఆ మందిరం పైన ఏ పక్షులు తిరగవు. ఎందుకని పక్షులకు తెలిసిందే జ్ఞానం, మనుషులకు తెలియదు. అది గొప్పతనం. ఇక్కడ ఆ పక్షి ఏం చేసిందంటే, అటు నువ్వు దాటుకొని పోయినావు కాబట్టి నీకు ఇబ్బంది వచ్చింది అని అర్థం అనమాట. అందుకు రంగు మారిపోయినావు అనేసి. సరే నువ్వు మాట్లాడుతున్నావు కదా, నువ్వు మాట్లాడే ఒక ఈ ప్రక్రియ ఎలా జరిగింది, నువ్వు ఒక స్త్రీ ఎందుకు నువ్వు ఒక తామర పుష్పంలాగా మారిపోవాల్సి వచ్చింది అడుగుతానమాట. అది పెద్ద వృత్తాంతం చెప్తాను విను ఉంటుందన్నమాట. ఆ ఆ స్త్రీ యొక్క మాట్లాడుతుంటే ఆ నోటి నుంచి ఆ ఎలా వస్తుందంటే ఏడు వేల తేనెటీగలు ఒకేసారి ఏంది ఏడు వేల తేనెటీగలు సేకరించే మకరందం ఒకేసారి ఏమవుతుందంటే ఆ మకరందం ఒక శ్వాసన ఎలా విజులతో అలా మాట్లాడితే అంతటి శ్వాసన బాగా కమ్మగుందంట. మనం మాట్లాడితే భలే వస్తుంది శ్వాసన. అలా శ్వాసన వస్తుంటే చాలా ఆశ్చర్యపోతుందంట ఆ పక్షి. ఆశ్చర్యపోయేసి ఈ స్వర్గంతో ఆ ఒక శ్వాసన ద్వారా స్వర్గానికి వెళ్ళిపోతారంట, అంత గొప్పగా ఉంటుందంట. ఓ పక్షి రాజా అంటే అక్కడ హంసని కూడా పక్షి రాజా అని కీర్తించింది అనమాట. ఆ అద్భుత శక్తి. ఈ శక్తి నాకు ఎలా వస్తుంది చెప్తాను నేను. మూడు జన్మలకు ముందుగా నేను ఒక బ్రాహ్మణ వంశంలో జన్మ తీసుకున్నాను. నా పేరు సరోజ వదన అనే పేరుతో ఉంటానన్నమాట. నా తండ్రి నన్ను చాలా ఒక మంచి వ్యక్తిగతంతో అంటే మన ఏమంటారు పతి పాతివ్రత్య ధర్మం చెప్పి పవిత్రత చెప్పి నన్ను పెంచారు. నేను కూడా వివాహం అయిన తర్వాత నా భర్తతో నేను చాలా పాతివ్రత్య ధర్మంతో నా భర్తని సేవిస్తూ ఉన్నాను. అప్పుడు నేను ఒక మైనా అంటే కోకిల, కోకిల ఒక మంచి కోకిల భలే రంగు ఉంటుంది. ఏ రంగు ఉంటుంది కోకిల? నల్లగా ఉంటుంది. కానీ ఏం ఎట్ట పాడుతుంది అది? పా తీయగా పాడుతుంది అనమాట. ఆ కోకిల పాడే పాటకి నన్ను మరిచి నేను ఆ నా భర్తను సేవించే టైంలో ఏం చేశాను, ఆ కోకిల మీద పడి నా భర్త సేవని కొద్దిగా నేను ఆటంకం చేశాను. కనుక నా భర్త దాన్ని గమనించాడు. గమనించి నీకు నెక్స్ట్ బర్త్ కోకిలైపోదుగాక అని నా భర్త శపించేశాడంట. శపించిన తర్వాత నేను ఆయన ప్రార్థిస్తే, ఆయనకు ఎంతో సేవలు చేస్తున్నాను కాబట్టి ప్రార్థిస్తే, ఆ ప్రార్థనల ద్వారా నువ్వు కోకిలైపోయినప్పటికి కూడా నువ్వు మంచి ఒక సాధువుల ఆశ్రమంలో నువ్వు ఉంటావు అని చెప్తాడనమాట. తద్వారా ఆయన మంచి సాధువులు నిత్యము భగవద్గీత బారా భగవద్గీత భాగవతం పారాయణ చేసుకుంటూ శ్రవణ చేసే ఒక సాధువులు ఉండే ఒక ఆశ్రమంలో తన పెంపుడు ఆ ఒక కోకిలగా ఉంటుందన్నమాట. అలా ఉండి ప్రతి దాన్ని కూడా ఉంటుందన్నమాట. అక్కడ ఆశ్రమంలో ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము రెండు పూటలు కూడా శ్రీమద్ భగవద్గీత పదో అధ్యాయాన్ని చర్చిస్తూ ఉంటారు. నేను దాన్ని శ్రద్ధగా వింటూ ఉంటాను. ఎట్ట వింటుందంట? శ్రద్ధగా వింటుందంట. శ్రద్ధగా వినడం అంటే అడిగిన వెంటనే మళ్ళీ చెప్పగలగాల, అది శ్రద్ధ అంటారు. అడిగినంటే మళ్ళీ మర్చిపోతే అదేమంటారు? అశ్రద్ధ అంటారు అనమాట. గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ శ్రద్ధగా వింటూ ఉంటే అప్పుడు నాకు ఆ ఒక జన్మ తర్వాత పద్మావతి అనే ఒక గొప్ప అప్సరసగా ఇంద్రలో అంటే స్వర్గంలో జన్మ తీసుకుంటుందంట. ఫస్ట్ ఎలా ఉన్నది? ఒక బ్రాహ్మణి ఇంట్లో జన్మ తీసుకున్నది. పేరేమి?
కరెక్ట్గా చెప్పాలా? ఏం పేరు? ఆ సరోజ వదన. అందుకు రాసుకోవాలా. సూపర్. సరోజ వదనగా ఉండిందనమాట. ఆ తర్వాత ఏమవుతుంది? కోకిల అవుతుంది. కోకిల తర్వాత ఇప్పుడు ఎవరైంది? పద్మ, పద్మగా అయింది. పద్మావతి అనే పేరు మీద అప్సర లోకం, అప్సరస లోకంలో పుట్టుతుందన్నమాట. ఇక్కడ భూలోకంలో పుష్పవిమానంలో వస్తుందన్నమాట. ఒకరోజు వచ్చి ఈ యొక్క కోనేట్లో తామర పుష్పాలు చాలా ఉంటుందన్నమాట. ఆ తామర పుష్పాలు చాలా ఉండే లోపల నాకు ఈ తామర కులంలో నీర అంటే స్నానం ఆచరించాలనిపించింది. నేను అన్ని బట్టలు తీసేసి కూడా నిర్వాణంగా అందులో స్నానం చేశాను. చేస్తూ ఉండేటప్పుడు అనుకోకుండా అక్కడ దుర్వాస మహర్షి వచ్చేసారు. అంటే దుర్వాస మహర్షి మనకి బాగా తెలుసు, చాలా చాలా శాంతమూర్తి ఆయన కదా. దుర్వాస మహర్షికి పిహెచ్డి అనమాట, కోపంలో ఇచ్చేస్తాడు వరాన్ని. ఆయన అనుకోకుండా ఆయన కంట్లో పడిపోయినాను, నా రూపాన్ని ఆయన చూసేశారు. చూసిన తర్వాత బాధపడిపోయినాడు. బాధపడి నన్ను శపించేశాడు. నేను తామర పుష్పం అయిపోయిందంట. అట్ట శపించే ముందుగా తన రూపాన్ని మార్చేద్దాన్ని మార్చుకునేందంట. అప్సరసగా ఒక స్పెషల్ ఎఫెక్షన్ ఉంటుంది అనమాట, అనుకున్న రూపం తీసుకోగలరు. అసలు ఆ అప్సరస ఏం చేసిందంటే తన రెండు చేతులు రెండు పుష్పాలు తామర పుష్పాలుగా, తన రెండు కాళ్ళు రెండు తామర పుష్పాలుగా, తన శరీరం మొత్తాన్ని కూడా ఒక తామర పుష్పంగా, ఐదు తామర పుష్పాలుగా నేను మార్చుకున్నప్పటికీ ఆయన తదాస్తు నువ్వు తామర పుష్పంగా ఉండిపోని చేశాడు. ఆయనకి ఆడ తిడతాడనో నేను శపిస్తాడని నేను తామర పుష్పంగా మారినాను, అదే నాకు పర్మనెంట్గా చేశాడు ఆయన. ఎన్ని ఎన్ని జన్మలు అంటే నూరు సంవత్సరాలు నువ్వు తామర పుష్పంలా ఉండిపోని శపిస్తాడనమాట. అయ్యా క్షమించండి, అనుకోకుండా నేను ఈ ఒక స్త్రీ కదా, స్థానం మీద పుష్పాల మీద ఆశపడి ఇలా వచ్చేసాను, నన్ను క్షమించి మాకు నీకు వరదానం ఏమన్నా కొద్దిగా మార్చండి, నేనేం చేయాలని అంటూ ఎవరైతే నిన్ను దాటుకుని వెళ్తారో వాళ్ళకి శాపం పోతుందని చెప్పాడు. తద్వారా నేను కూర్చుని ఏం చేస్తున్నానంటే, నేనైతే కోకిల జన్మలో విన్నాను కదా, ఏం విన్నాను కోకిల జన్మగా ఉండేటప్పుడు Bhagavad Gita పదో అధ్యాయాన్ని ఏదైతే వింటున్నానో దాన్ని స్మరిస్తూ నా జన్మలు గడుపుతా ఉన్నాను. అనుకోకుండా నువ్వు రావడంతో నువ్వు వచ్చి ఏం చేసుకున్నావు, నా ఒక కర్మని తీసేసుకున్నావు. అంటే ఎవరన్నా పనుకుంటే వాళ్ళని దాటితే ఏమొస్తుంది, వాళ్ళ కర్మలు కూడా మనకు వస్తుంది. గుర్తుపెట్టుకోండి, తప్పించుకొని తిరగండి. కాబట్టి ఇక్కడ ఆ పక్షి చెప్తుంది, ఆ పక్షిగా ఉన్న ఆ ఒక పద్మావతి చెప్తుందన్నమాట. ఏం చెప్తుంది పద్మావతి, నీ ఆ రకంగా తామర పుష్పం అయినాను కనుక ఆ తామర పుష్పం చేత ఆ నేను ఇలా ఉండిపోయినాను, నువ్వు వచ్చినావు కాబట్టి ఇంకా నాకు వేరే జన్మ వస్తుంది అనేసి అంటే ఆమె స్త్రీ జన్మ వస్తుంది, పుష్పమేఘం వస్తుంది, మళ్ళా ఆమె ఆ పుష్పమేఘానికి మళ్ళా అప్సరస లోకానికి వెళ్ళిపోతుంది. కనుక స్వామి నాకు నల్ల రూపం ఎలా వచ్చింది, మీకు ఈ తామర పుష్పాలు సమర్పించుకున్న ఆ కోనేటి నుంచి మళ్ళీ ఇంకొన్ని తామర పుష్పాలు తీసుకుపోతుందన్నమాట పక్షి తీసుకెళ్ళి శివుడికి అర్పించి, అయ్యా ఈ తామర పుష్పాన్ని నీకు అర్పిస్తున్నాను, దీంతో పాటు నేను ఏదైతే నాకు నేర్పించిందో ఆ ఒక స్త్రీమూర్తి అప్సరస ఆ పదో అధ్యాయాన్ని మీకు చెప్తాను, మీరు వినండి అటనేసి ఈ పదో అధ్యాయాన్ని శివుడు ముందు చెప్తుందన్నమాట. శివుడు చాలా సంతోషపడిపోయి కూడా ఏం చేస్తాడంటే ఆ ఒక నల్ల రూపాన్ని తీసి యథార్థ రూపాన్ని ఇస్తాడనమాట. తద్వారా ఈ యొక్క ఎందుకంటే ఈ యొక్క Bhagavad Gita ఆ యొక్క పదో అధ్యాయము అంత మంచిది, మన పూర్వజన్మ పాపాలను కూడా తీసేస్తుంది, శాపనార్థాలను తీసేస్తుంది, వాడు ఎటువంటి కష్టాలను కూడా వాడు రక్షింపబడతాడు. కనుక శివుడు చెప్తాడు స్వయంగా ఆ ఒక ఏదైతే బ్రహ్మలోకం ఆ పక్షి ఆ రంగు మారి కూడా యథార్థ రూపానికి వచ్చి మళ్ళా బ్రహ్మ వాహనంగా తన బ్రహ్మలోకం తనకు ప్రయాణిస్తుంది. పార్వతి పదో అధ్యాయము ఇంత గొప్పది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా పదో అధ్యాయాన్ని కంఠస్థం చేయాలా. కనీసం ఒక్కసారి చదువుతుంది, కంఠస్థం చేయడం మన వల్ల కాదు, కానీ కనీసం అందరూ చదువుకుంటాం, పారాయణ చేస్తాము. ఎందుకంటే ఈ యొక్క జగ్గు అండ్ బల్లు ఆ ఒక ఛానల్లో పదో అధ్యాయం గురించి కూడా ఆల్రెడీ మనం పెట్టున్నాము. అది శ్లో శ్లోకం ఉంటుంది, శ్లోకం ఒకట సంకీర్తన రూపంలో ఉంటుంది. దాన్ని కూడా అందరూ కూడా మనం విని చదివి లాభం పొందవచ్చు. Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై.